డ్యూటీలో ఉన్న మహిళా వైద్యురాలిపై అత్యాచారానికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని అమ్మ హాస్పిటల్ డాక్టర్ అశోక్ డిమాండ్ చేశారు శనివారం ఉదయం పది గంటలకు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నుండి ర్యాలీ నిర్వహించి గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు ఈ డాక్టర్ అశోక్ మాట్లాడుతూ ప్రత్యేక సిపిఐ కోర్టును ఏర్పాటు చేసి కేసులో మృతురాలికి న్యాయం జరిగేలా చూడాలన్నారు డ్యూటీలో ఉన్న వైద్యులకు రక్షణ కల్పించే విధంగా చట్టాల్లో సవరణలు చేపట్టాలన్నారు హాస్పిటల్ మేనేజ్మెంట్ పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం నైతిక బాధ్యత వహించాలని కోరారు సంబంధం అనేది ప్రజలందరూ గమనించాలి ఈరోజు మెయిన్గా మేము చెప్పదలుచు ఏంటంటే డాక్టర్కి భద్రత లేదు డాక్టర్స్కి భద్రత లేదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏ టైంలో ఏం జరుగుతుందో మాకే అర్థం కావట్లేదు మిగతా ప్రొఫెషన్స్ వేరు మా ప్రొఫెషన్ లేరు జనాలు చాలా టెన్షన్తో గాబరా గాబరాగా ప్రాణం అరిచితులు ప్రాణం పెట్టుకుని వస్తారు వాళ్ళు టెన్షన్తో ఉంటారు ఏదో చేస్తుంటారు వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు మేము వాళ్ళు కూడా కంప్లీట్ కాదు పేషెంట్ని పేషెంట్ అటెండ్ కూడా తెలియట్లేదు వాళ్ళకి ఏం చేస్తారో ఆటలు వాళ్ళకి తెలియదు కానీ వాళ్ళని కంట్రోల్ చేసిన బాధ్యత ఎవరిది వాళ్ళని కంట్రోల్ చేసిన బాధ్యత ఎవరిది పోలీస్ గవర్నమెంట్ది ఈరోజు అదే గవర్నమెంట్ ఎవరి కంట్రోల్లో అయితే ఉందో సీఎం కానీ మమతా బెనర్జీ గారు హెల్త్ మినిస్టర్ ఆమె కంట్రోల్లో ఉంది అయినా కానీ ఆమె కంప్లీట్లీ ఫెయిల్యూ షీ కంప్లీట్లీ ఫెయిల్డ్ షీ కంప్లీట్లీ ఇండైరెక్ట్లీ కిల్డర్ షీ కంప్లీట్లీ ఇండైరెక్ట్లీ కిల్దర్ ఎలా అంటే ఎందుకు అలా అన్నానంటే ఎందుకు అంత పెద్దపడి అంటున్నాను ఎందుకు అలసి వస్తుంది ఎందుకు అంటే రేపు ఫోర్ ఓ క్లాక్ ఫైవ్ ఓ క్లాక్ చనిపోయిన తెలిసింది తెలిసిన తర్వాత ప్రిన్సిపల్ గారు దీస్ ద బిగ్గెస్ట్ ఫ్రాడ్ ఆల్రెడీ అక్రమేషన్స్ ఉన్నాయి మే టూ థౌసండ్ ట్వంటీ త్రీలోనే ఆల్రెడీ ఆయన మీద అప్లికేషన్స్ ఉన్నాయి అప్పుడు ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ తెప్పించుకున్నారు ఎందుకు ఏం జరుగుతుంది అక్కడ ఏ ట్రక్ బాబే జరుగుతుంది అక్కడ ఏం ఏం ఫామ్ డ్రోప్ జరుగుతుంది అక్కడ ఏం తెలియదు జనాలకి ఏం అడగండి డాక్టర్లు అడగలేదు కదా ఏం మాకు మైన తక్కువ తక్కువ జనాభా కదా భోషన్ తక్కువ అందుకే మాకు అన్యాయం ఎందుకే అన్యాయం జరుగుతుంది వేరే వాళ్ళు జరుగుతుంది మీరు కోరుకుంటారా చెప్పండి ఎందుకు మాకు అన్యాయం జరుగుతుంది ఈరోజు మీడియా ప్రసంగంగా మీడియా ముందు మీ అందరికీ అడుగుతున్నాను డాక్టర్స్ ఏంటి ఏది ఏ టైంలో ఏం జరుగుతుంది మాకే అర్థం కావట్లేదు సడన్గా వస్తారు మొన్న కేరళలో డాక్టర్ని కట్టుబుడతారు పటా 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 పుడతారు ఏంటి ఏం జరుగుతుంది కష్టపడి అమ్మాయిని వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాలు పెంచి ఎవరో అనాభూత కట్ట పొడిపించడానికి ఏంటి అన్యాయం జరుగుతుంది ఏం జరుగుతుంది ఇక్కడ ఈరోజు కంప్లీట్లీ ఈ ఇన్సిడెంట్కి ఇండైరెక్ట్లీ సపోర్ట్ అయితే డెఫినెట్లీ మమతా బెనర్జీ గారు దాని ఎటువంటి లేదు అది అందరికీ తెలిసిందే మేము డెఫినెట్లీ ఈ మీడియా ప్రసంగం మేము వాదించేది ఏంటంటే మాకు న్యాయం జరగాలి ఇన్నాళ్ళు ఏం చెప్పారు నైట్ ఎందుకు వెళ్ళాలి బస్సులో ఎందుకు వెళ్ళాలి ఏం జరిగింది ఇన్నాళ్ళు ఏమన్నారు మహిళ బస్సు ఎందుకు ఎక్కాలి నైట్ మిడ్ ఎందుకు ఉండాలి పబ్లిక్ ఎందుకు వెళ్ళాలన్నారు ఇప్పుడు ఎక్కడ జరిగింది ఇప్పుడు ఎక్కడ జరిగిందో అడుగుతా అన్న నేను ఇప్పుడు ఎక్కడ జరిగింది హాస్పిటల్లో కొన్ని వేల మంది తిరిగే చోట మిడ్ నైట్ అందరు డాక్టర్లు చెప్పక అందరు మనుషులు ఉండగా జరిగింది అది ఎలా జరిగింది లోపల సపోర్ట్లో కూడా జరుగుతుందా లోపల జన ఇన్ని లోపల ఇందరు ఆఫీషియల్స్ సపోర్ట్ లేకుండా జరుగుతుందని అనుకోలేను ఖచ్చితంగా దీనికి మాకు శాసన పరిష్కారం కావాలి సెక్యూరిటీ ఇస్ మస్ట్ సెక్యూరిటీ లేనిదే డాక్టర్స్ పని చేయకూడదు ఒకరోజు మొత్తం స్ట్రైక్ చేస్తే ఎలా ఉంటుందో రోజు చూస్తారు ఇది వారు మీకెళ్ళకి స్ట్రైక్ చేస్తే దాని తీవ్రత ఎంత ఉంటుంది అనేది అది మీకే వదిలిస్తుంది డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది డెబ్బై డెబ్బై సంవత్సరాలు పోరాడుతూనే ఉన్నాం మాకు సేఫ్టీ కావాలి సేఫ్టీ కావాలని ఎవ్వరు పడించుకోడు ఎందుకు పడించుకోడు ఓటు వేసే జనాలు తక్కువ కాబట్టి ఓటు వేసే జనాలు తక్కువ కాబట్టి అడితే వాళ్ళు సంబంధించిన ఇది చేస్తారంటారు జిహెచ్లో ఎమర్జెన్సీలు వస్తుంటారు ఎన్ని కేసులు వస్తుంటాయి ఎన్ని ట్రామా కేసులు వస్తుంటాయి ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడ సెక్యూరిటీ సడన్గా ఎవరి వస్తారు ఏం చేస్తారు సడన్గా యాభై మంది వస్తారు కొట్టలు ఏం చేస్తారు పోలీస్ ఎస్టీస్ పోలీస్ సెక్యూరిటీ ఉండాలి కాకి చొక్కాలు నిలబడాలి అడ్డుకోవడలుగా లేకపోతే ఇది కష్టము కోనిపోను డాక్టర్ ఎవరు తగ్గిపోతారు తెలుసా మీకని ఏ ప్యాన్ ఏ డాక్టర్లు కూడా ఆ పిల్లలు డాక్టర్ తెలుసుకోలేదు ఎందుకు భయం ఏమవుతుందో ఏం ఏం చేస్తుందో భయం ఆపరేషన్ చేయాలంటే ట్రీట్మెంట్ చేయాలంటే భయం ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ చేయాలంటే భయం రిస్కిస్ ఏం చూస్తున్నానో భయం ఈ భయం అభద్రత ఈ అభద్రత కారణము కంప్లీట్లీ గవర్నమెంట్ మాత్రమే ఈ కోల్కతా గవర్నమెంట్ ఈ చెప్తే ఖచ్చితంగా సమాధానం చెక్కి నాకు ఆ డాక్టర్కి చనిపోయిన డాక్టర్కి న్యాయం జరగాల్సిందే